హైకోర్టు ఏదైతే బీసీ రిజర్వేషన్ల పైన స్టే ఇవ్వడం జరిగిందో Supreme Court గడప అయితే తొక్కడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఒక్కసారి Supreme Court కూడా దాన్ని కొట్టివేయడం జరిగింది. ఒకసారి దీని అంశం పైన మాట్లాడే ప్రయత్నం చేద్దాము. టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార party working president Vatte Janaiah అన్న ఉన్నాడు మనతో. అన్న నమస్తే, ఏం చెప్తారు? ఒకసారి హైకోర్టు పోతేనేమో పోస్ట్ పోన్ చేసింది, ఇక్కడ Supreme Court ఆశ్రయిస్తేనేమో కొట్టిపడేసింది.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ గారు తీన్మార్ మల్లన్న గారు నిండు శాసన మండలిలో ఆర్డినెన్స్ పాస్ చేసిన రోజు కావచ్చు, జీవో పాస్ చేసిన రోజు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలన్నింటినీ కూడా ప్రశ్నించడం జరిగింది. ఈ ఆర్డినెన్స్తో కానీ ఈ జీవోతో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ వస్తుందని నమ్మకం ఉంటే మీ గుండెల మీద చేతులు వేసుకోండి చెప్పండి అని నిలదీసినటువంటి సందర్భం. మరి మేము ఈరోజు చెప్పడం కాదు, ఇవి నిజంగా ఇక్కడ ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి బీసీ వర్గాలకు ఇవ్వాలనేటటువంటి మనస్ఫూర్తిగా వాళ్ళకు లేనటువంటి సందర్భంలో వస్తున్నటువంటి ఆర్డినెన్సులు, జీవోలు అనేటటువంటి విషయాన్ని మేము ముందే పసిగట్టాం. మేము 70-80 ఏళ్ల క్రితం ఉండబడినటువంటి బీసీలుగా ఈ రోజు లేము. చైతన్యవంతమైనటువంటి బీసీ సమాజం వల్ల మేము రెడీ అయి ఉన్నాం. ఇక్కడ ఈ అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి కుట్రలన్నింటినీ ఎప్పటికప్పుడు పసిగట్టి మరి మా జాతుల్ని చైతన్యం చేస్తూ ఈనాడు మా జాతులందరినీ ఐక్యం చేస్తూ ఈ పార్టీలన్నీ కూడా ఎవరికి కూడా ఈ బీసీల మీద ఓట్ల మీద ప్రేమ తప్పితే వీళ్లకు రాజ్యాధికారంలో వాటా ఇచ్చే కాడ ఏ రకమైనటువంటి ప్రేమ లేదనేటటువంటి వాస్తవాన్ని మేము చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ కోర్టులలో కూడా మల్లన్న గారు ఏదైతే చెప్తా ఉండో అదే కోర్టులలో కూడా జరుగుతూ ఉంది. న్యాయ వ్యవస్థలో కూడా మరి వీళ్ళు పోవాల్సిన పద్ధతిలో పోకుండా మరి వాళ్ళ జీవోలని ఆర్డినెన్స్లని తప్పుడు పద్ధతులు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజల్ని మళ్ళీ వాళ్ళ కళ్ళబొల్లి కథలతోనే ఈ ప్రజల్ని మరొకసారి మోసం చేసి మళ్ళీ బీసీల ఓటు దోసుకోవాలని చేస్తున్నటువంటి కుట్రల్లో భాగమే ఇది. కాబట్టి ఇవాళ ఇక్కడ హైకోర్టులో స్టే ఇవ్వడం కావచ్చు, మరి హైకోర్టు నుంచి Supreme Court కు పోయిన తర్వాత అదే స్టేను మరి కంటిన్యూషన్ చేస్తూ వాళ్ళు ఇచ్చినటువంటివి మేము ముందు పసిగట్టినవి. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రజలందరూ కూడా మా బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపులో మేమందరం భాగస్వామ్యం అవుతాం, మేము మద్దతు తెలుపుతాం అంటున్నటువంటి ఈ పార్టీల యొక్క చిత్తశుద్ధిని కూడా మేము ఈ సందర్భంగా మా ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నాం. వీళ్ళకి ఎలాంటి చిత్తశుద్ధి లేదు. బీసీ జేఏసీ ముసుగులో మరి వాళ్ళందరూ కూడా డ్రామాలు ఆడుతున్నటువంటి పార్టీలు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో 42% రిజర్వేషన్లు అమల్లోకి వచ్చిన తర్వాత మాత్రమే మరి స్థానిక ఎన్నికలు నిర్వహించాలనేటటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఖచ్చితంగా ఆ వైపుగా జరగకపోతే ఈ పార్టీలని రాష్ట్రంలో బొందబెట్టడం ఖాయం. ఎందుకంటే మెజార్టీ ప్రజలైనటువంటి మేము ఇవాళ మేల్కొన్న తర్వాత కూడా మమ్మల్ని ఇంకా ఈ జీవోలతోనే ఈ కోర్టులతోనే మరి వాళ్ళ మేము చేయాల్సిన పనంతా చేసినాం, మరి కోర్టులు మనకు సహకరిస్తలేవు అనేటటువంటి తప్పుడు సంకేతాలతోని మా ప్రజల్ని మా ఓట్లను దోచుకోవాలని చూసేటటువంటి అగ్రవర్ణ పార్టీలు అన్నీ కూడా ఇవాళ బీసీలకు వ్యతిరేకమైనటువంటి పార్టీలు అనేటటువంటి నినాదంతో ముందుకు పోతా ఉన్నాం. నిజంగా మీరు మాకు మద్దతు ఇవ్వడం అనేది వాస్తవం అయితే ఇవాళ మీరు డిమాండ్ చేయండి, 42% రిజర్వేషన్లు వచ్చిన తర్వాతనే, ఇవాళ కాకపోతే ఇంకా 6 నెలలు కానివ్వండి, ఆ రిజర్వేషన్లు వచ్చిన తర్వాత మాత్రం ఎలక్షన్లకు పోవాలనేటటువంటి పిలుపునియాల్సింది ఈ పార్టీలన్నింటినీ కూడా డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ రాష్ట్రంలో ఏదైతే 42% రిజర్వేషన్ ఉందో దాన్ని మరి రాజ్యాంగ సవరణ చేస్తారా, లేదంటే మరి అక్కడ ఉండబడినటువంటి Supreme Court తీర్పుని మరి 9 మంది కాకుండా 11 మందిని తీసుకొని వచ్చి మరి ఆ యొక్క జీవోని పాస్ చేపిస్తారా? ఆ తర్వాత మాత్రమే ఎలక్షన్లోకి రావాలి. లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీని ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నైజం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ అర్థమైంది. మరి బీఆర్ఎస్ బీజేపీల యొక్క నైజం కూడా అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా రాజ్యాధికార పార్టీ ద్వారా మా ప్రజలను చైతన్యం చేసుకొని రాజ్యాధికారాన్ని ఖచ్చితంగా 2028లో అందుకోవడమే ఈ రాష్ట్రంలో ఉండబడిన మెజార్టీ ప్రజల యొక్క కోరికల్ని సఫలీకృతం చేయడమే మా బాధ్యతగా మా రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా ఆ వైపుగా ప్రయాణం చేస్తూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాను.
అయితే 18 రోజులు బంద్ ఉంది కాబట్టి అన్ని పార్టీల మద్దతు కూడా ప్రకటిస్తామని బీసీ సంఘాలు కావచ్చు, అన్ని కుల సంఘాలు కూడా ఎస్సీ ఎంఆర్పిఎస్ కూడా ప్రకటించడం జరిగింది మద్దతు. అదేవిధంగా టీజేఎస్ పార్టీ కూడా ప్రకటించడం జరిగింది. మీరు ఎట్లా దానికి మద్దతు తెలుపబోతున్నారు?
ఇవాళ మేము ఏమంటా ఉన్నామంటే ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పార్టీల వైఖరి, మరి ఇప్పుడు ఎవరి మీద వీళ్ళు మద్దతు మాకు ప్రకటించేది? ఇప్పుడు అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తూ ఉంటుంది, మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మేము మద్దతు ఇస్తూ ఉంటుంది, మరి ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నేను నాకున్న నలుగురితో ఓట్లు వేపిస్తాను. మరి ఇక్కడ మేము ఎవరి మీద ఫైట్ చేస్తున్నాం? మా బీసీ సంఘాలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా ద్రోహులు ఎవరు? ఇవాళ మేము ఏమంటా ఉన్నామంటే ఈ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలకు రాజ్యాధికారం రాకపోవటానికి ఏదైతే ఇప్పటి వరకు 78 ఏళ్ళ నుంచి పాలించినటువంటి అగ్రవర్ణాలు పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనల్ని మోసం చేశారు అనేటటువంటి బేరగీ చెప్తా ఉన్నాం ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. మరి వాళ్ళ మీరు బంద్కు అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయంటే అసలు మరి దొంగ ఎవరు? మరి ఎవరి మీద మనం పోరాటం చేస్తున్నాం అనే దాని మీద మరి ఇక్కడ ఉండబడినటువంటి బీసీ జేఏసీగా చెప్తున్నటువంటి వాళ్ళు కూడా ఆ క్లారిటీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి బీజేపీ పార్టీ ఇవాళ అందరూ ఒకటైన తర్వాత ఈ బిల్లు ఎందుకు అవుతుంది? 42% రిజర్వేషన్ ఎందుకు అవుతుంది? అంటే ఇంకా మీరు ప్రజల్ని మోసం చేసేటటువంటి కుయుక్తుల నుండి మరి మా బీసీ సమాజాన్ని బయటకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ నేరుగా నిజంగా ఇక్కడ నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనుకున్న కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ రెండు మాకు మద్దతు ఇచ్చిన తర్వాత మా బిల్లు ఎందుకు అవుతుందనే దాని మీద మరి ఇక్కడ సందేహం ఇక్కడ ప్రజల్లో ఉంది. కాబట్టి మరి ఆ సందేహానికి నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఈ పార్టీలు అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తాను. ఖచ్చితంగా మెజార్టీ ప్రజలమైనటువంటి ప్రజల కోసం వచ్చినటువంటి పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఈ అగ్రవర్ణాలు అధికారం కోసం చేస్తున్నటువంటి కుట్రలను ఎండగట్టేటటువంటి పనిలో మేము పూర్తిగా ఉన్నాం. ఖచ్చితంగా వీళ్ళు చేస్తున్నటువంటి డ్రామాలన్నీ మా సమాజానికి తెలియవేసే విధంగా ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో బంద్కు పిలుపునియగానే అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నారు. అదే నిజమైతే ఇవాళ మరి రాజ్యాంగ సవరణ జరగాలనుకుంటారా? మరి ఇంకేం కావాలంటారు? ఏ పద్ధతిలో పోతే మాకు 42% రిజర్వేషన్ వస్తుందో పద పద మీ ముందరికి వస్తూ ఉన్నాం. ఇవాళ బీజేపీ పార్టీ ఏం చెప్తాం? మరి ఆర్ కృష్ణయ్య గారు కూడా బీజేపీ పార్టీలో ఎంపీగా ఉన్నారు. మరి వాళ్ళు నిజంగా బీజేపీ పార్టీ అనుకుంటే ఆ పద్ధతిలో ఆ ఫార్మేట్లో ఇక్కడి నుంచి ఆ ప్రాణం పోతే ఖచ్చితంగా రావాలి కదా. ఇవాళ ఏదైతే తమిళనాడు ముఖ్యమంత్రిగా జయలలిత గారు ఉండరు, ఆనాడు ప్రధానమంత్రి ఇంటి ముందర కూర్చొని ఖచ్చితంగా నాకు ఆ రిజర్వేషన్ ఇస్తే తప్ప నేను మళ్ళీ తమిళనాడు పోనని శపథం చేసి సాధించుకొచ్చినటువంటి చరిత్ర తమిళనాడు ముఖ్యమంత్రి గారు. మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాష్ట్రంలో ఉందా, అది ఇస్తా ఉంటుంది. బీజేపీ పార్టీ వాళ్ళ మా పెద్దన్న ఆర్ కృష్ణయ్య గారు బీజేపీలో ఒక పార్లమెంట్ సభ్యునిగా ఉండు. మరి వీళ్ళందరూ అనుకున్న తర్వాత ఎందుకు రాదు? ఇంకా ఏ రకమైనటువంటి మోసానికి ఒడిగడుతున్నారు అనే దాని మీద మా పార్టీ నిశితంగా పరిశీలిస్తూ ఉంది. ఖచ్చితంగా మెజార్టీ ప్రజల యొక్క మా రిజర్వేషన్ సాధించుకోవటమే కాదు, రాజ్యాధికారం తెచ్చుకునే దానికోసం మా ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అన్ని రకాలుగా ఈ ప్రజలకు ఏది కరెక్ట్ అయితే ఆ వైపుగా మా ప్రయాణం ఉంటుంది అనేటటువంటి వాస్తవాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం.
అయితే పార్టీ పరంగా వెళ్తామని చెప్పేసి కూడా ఆలోచన ఉన్నట్టుగా తెలుస్తుంది ప్రభుత్వం. దాని గురించి ఏం చెప్తారు?
ఈ పార్టీ పరంగా ఇచ్చేది ఎవరికి కావాలండి? పార్టీ పరంగానే వీళ్ళు గ్రామాలలోకి రమ్మని చెప్పండి, వీళ్లకు మా చైతన్యం ఏందో మా తిరుగుబాటు ఏందో వీళ్ళందరూ కూడా చూస్తారు. ఇవాళ ఇవన్నీ కూడా మేము చెప్తా ఉన్నాం. ఈ డ్రామాలన్నీ కూడా పార్టీ పరంగా ఇస్తామని చెప్పడానికి ముందు కొద్దిగా మేము ప్రయత్నం చేసినామని చెప్పుకోవడానికి చేసిందే కానీ చిత్తశుద్ధితోనే ఈ బీసీ సమాజానికి 42% రిజర్వేషన్ ఇవ్వాలని Revanth Reddy కి ఎట్టి పరిస్థితుల్లో లేదు. అక్కడ ఉండబడినటువంటి మా బీసీలను మోసం చేయడానికి చేస్తున్నటువంటి కుట్ర, దాన్ని మేము ఎప్పుడో పసిగట్టినాం. ఈ జీవోలతోని ఆర్డినెన్స్తో రావు, మేము పట్టి గుంజుకుంటే తప్ప ఈ రాజ్యాధికారం మా చేతికి రాదు. వీళ్ళ మోసాలని మా యువత పరిశీలిస్తూ ఉంది. ఇవాళ మా విద్యార్థి యువత నిరుద్యోగులందరూ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ నిండు శాసన మండలిలో జరిగిన మాట్లాడిన 47 నిమిషాల వీడియో అందరూ కూడా ఇవాళ విని ఆలకించినటువంటి సందర్భం అదే రుజువు అవుతూ ఉంది. కాబట్టి మా తిరుగుబాటు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక పెద్ద చరిత్ర ఉంది. తెలంగాణ సాయుధ పోరాటంతో పాటు తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర, సఫలీకృతమైనటువంటి చరిత్ర. మరి మరోమారు ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం అనేటటువంటి ఉద్యమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. అది ఉవ్వెత్తున లేచే కాడికి వచ్చింది. ఇవాళ ఆ ఉవ్వెత్తున లేచినటువంటి ఆ సునామీలో ఈ అగ్రవర్ణ పార్టీలు కొట్టుకపోవడం ఖాయమనేటటువంటి వాస్తవాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం.
ఇదే రిజర్వేషన్ల మీద TRP Party భవిష్యత్తు కార్యాచరణ ఏముండబోతుంది? ఎట్లా ఫైట్ చేయబోతా ఉన్నారు ప్రభుత్వం మీద ఒత్తిడి కోసం?
ముమ్మాటికి ఈ 42% రిజర్వేషన్ అమలైన తర్వాతనే ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనిస్తాం, లేదంటే దేనికైనా సిద్ధం. ఇవాళ మా యువత యువకులు మేల్కొన్నారు. ఈ రిజర్వేషన్ల మీద వీళ్ళకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు ఏమో అర్ధరాత్రి కాడ అమలైపోతాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నది 5% ఉంటే 10% రిజర్వేషన్లు అందుకొని పోతూ ఉంటారు. మేము 56% తేల్చి మాకు 42% ఇచ్చే కాడికి వస్తే మీ అగ్రవర్ణ కుట్రదారులను తీసుకుపోయి హైకోర్టులలో Supreme Court లో కేసులు వేస్తే ఇంకా మేము పసిగట్టలేనటువంటి పసితనంలో ఉన్నామనుకున్నటువంటి మీ మూర్ఖత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. 42% రిజర్వేషన్ కోసం మేము ఎంతటి త్యాగానికైనా ఎంతటి పోరాటానికైనా మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ సిద్ధమై ఉందనేటటువంటి విషయాన్ని కూడా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని అగ్రవర్ణ పార్టీలకు గుర్తు చేస్తూ ఉన్నాం.